ఇట్లా చూడన్నా నువ్వు పెట్టినట్లే.
జన్మదిన జరుపుకుంటున్నటువంటి రాజంపేట పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి యాలగిరి దొరస్వామి నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ కూడా కార్యకర్తలు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. దొరస్వామి నాయుడు పార్టీ కష్టకాలంలో తెలుగుదేశం పార్టీని జెండా రెపరెపలాడించడానికి అనేక ఉద్యమాల్లో, పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని ఈ నియోజకవర్గంలోనే కాకుండా రాజంపేట పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి గెలుపు చాలా కృషి చేశారు. ఇదే సందర్భంలో ఈరోజు బర్త్డే జయంతి జరుపుకుంటున్నటువంటి బాబు జగజ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని ఆయన కూడా మేము ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఆయన ఒక దళిత బిడ్డగా ఎదిగి భారత ఉప ప్రధానిగా పదవిని అలంకరించి ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగినటువంటి దళిత జాతిరత్నం జగజ్జీవన్ రామ్ గారి జయంతిని కూడా ఇదే సందర్భంగా ఘనంగా జరుపుకుంటున్నాం.